నమస్తే. నమస్తే.
ఎస్, ప్రస్తుత పరిస్థితుల్లో అంబటి రాంబాబు చేసినటువంటి కీలక వ్యాఖ్యలు, polavaram అనేది ఎందుకు రాజకీయం చేస్తున్నారు, గతంలో మేము ఇంకా మీకన్నా అత్యంత వేగంగా మేము polavaram నిర్మాణానికి సంబంధించి చర్యలు తీసుకున్నాం, ఇప్పుడు మీరు నత్తనడకం చేస్తున్నారు, మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కూడా మీ హయాంలోనే కొట్టుకుపోయింది, మా దాంట్లో ఇంకేదో తప్పులు చేశామని మా మీద వేలెత్తి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి మాట. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ప్రస్తుత రాష్ట్ర సర్కార్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు polavaram కార్యాలయంలో దస్త్రాలు దగ్ధమయ్యాయి? మరో మదనపల్లి ఫైల్స్ మాదిరిగానే అక్కడ అక్రమాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఫైల్స్ దగ్ధమైపోయాయి. ఇక్కడ కూడా అక్రమాలు చోటు చేసుకున్నాయి, అవి polavaram మీద దృష్టి పెట్టగానే అవి బయటకు వస్తాయేమో, తర్వాత తిరిగి గత ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి అంటే ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి అధికారి పేరు కూడా బయటకు వస్తుందేమో అనేటువంటి ఒక అనుమానంతో మొత్తం కూడా దగ్ధం చేశారనేటువంటి కొన్ని విమర్శలు, పర్టికులర్గా గత ప్రభుత్వంతో సంబంధం ఉన్నటువంటి అధికారుల పాత్రని మెన్షన్ చేస్తున్నటువంటి మెయిన్ క్వశ్చన్ ఏం చెప్తారు?
ఇటుగా ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడాలి. సగం సగం అవగాహనతో ఏదో ఇక్కడికి వచ్చి మాట్లాడేది కాలం గడిచిపోద్ది అనేటటువంటి తత్వంతో మాట్లాడేది పద్ధతి కాదు. ఇవాళ ఏదైతే ఆ ఫైల్స్, ముందు ఫైల్స్ గురించి మాట్లాడదాం.
ఇక్కడ పెట్టేసి.
ఫైల్స్ దగ్ధమయ్యేది అన్నారో ఆర్డీఓ జ్యోతి గారు అక్కడ పర్యవేక్షణ చేసిన తర్వాత, సందర్శించిన తర్వాత ఇక్కడ ఏ విధమైన ఫైల్స్ దగ్ధం కాలేదు, అవన్నీ కూడా వేస్ట్ పేపర్లు, ఆ పేపర్లు దగ్ధమయ్యాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అది ముందు వీళ్ళు తెలుసుకోకుండా ఏదో ఊకదంపుడు ప్రసంగాలు పూనకం వచ్చినట్టు మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు. అది తప్పు జరిగిద్దా లేదా అది ముందు తెలుసుకోవాలా, అక్కడ పరిస్థితులు ఏంటో తెలుసుకోవాలా. తెలుసుకున్న తర్వాత మాట్లాడడం మంచిది. అది శ్రేయస్కరం, సంస్కారకరం. లేదంటే మీకే శ్రేయస్సు ఉండదు. ఎందుకంటే ఏదో దూకుడు ప్రదర్శిస్తా ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని, సొంత రాజ్యాంగాలు, నారావారి రాజ్యాంగం అని చెప్పేసి రాజ్యాంగం బుక్కులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం మీద దాడి చేసి, అంబేద్కర్ మీద దాడి చేసి, ఆ విగ్రహం మీద దాడి చేసి ఇష్టం వచ్చినట్టుగా అదుపు లేకుండా నీచాతి నీచంగా ఆంధ్రప్రదేశ్లో దాడులు చేస్తూ, హింస రేకెత్తిస్తూ, మానభంగాలకు పాల్పడుతూ, మర్డర్లు చేస్తూ, ఏది పడితే అది తగలబెడుతూ, పగలగొడుతూ ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
రాజారెడ్డి గారి రాజ్యాంగం కాదులేండి.
ఇది మంచిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోపణ చేసేటప్పుడు మీరు అక్కడ జరిగింది ఏంటి, దాని మీద ఏమైనా డెవలప్మెంట్స్ జరిగాయా లేదా, అధికారులు వెళ్ళారా లేదా, అధికారులు ఏం రిపోర్ట్లు ఇచ్చారు, అవన్నీ తెలుసుకోకుండా గవర్నమెంట్ మీరు కస్టోడియన్. ఏదన్నా గవర్నమెంట్ ఆఫీసులో ఏదైనా జరిగితే దాని బాధ్యత మీరు వహించాల్సి వస్తుంది, గవర్నమెంట్ వహించాల్సి వస్తుంది. గవర్నమెంట్ అధికారులు అంటే ఎవరు? అధికారులు పరాయి వాళ్ళు కాదు.
మనకి ప్రజలకు సేవకులు. అది గవర్నమెంట్లో ఉన్నారంటే ప్రభుత్వం అధికారులు వేరువేరు కాదు, ఇద్దరు సమానమైన రెస్పాన్సిబిలిటీ వ్యవహరిస్తూ ఉండాలి. దాన్ని తెలియకుండా మీరు అధికారులు అంటే ఎవరో పక్క దేశం వాళ్ళలాగా, మీరు ఒక్కరు సచ్చీలులాగా, వాడు ఏం జరిగినా అధికారుల మీద తోసేద్దాం, ఎవడో ఒకడి మీద తోసేయాలి, ప్రతిపక్షం మీద తోసేయి, అధికారుల మీద తోసేయి, మన మీద రాకుండా చూసుకోవాలి, తప్పులు మనం చేస్తూ పక్కోడి మీద గెంటేయాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేతగాని కార్యక్రమాలుగా కనబడతాయి, గుర్తుపెట్టుకోండి. అది అట్లాంటి నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది చేతగానితనం అవుద్ది తప్ప బాధ్యతతో మెలగడం కాదు, అకౌంటబిలిటీతో ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ ఉండడం కాదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. తర్వాత polavaram గురించి మాట్లాడుతూ ఉన్నారు. పుంకాను పుంకాలుగా అక్కాయి చాలా ఉద్రేక ఆవేశంతో ఉంది పాపం. మరి దాని గురించి ఏం తెలుసో polavaram గురించి నాకు తెలియదు, కానీ చాలా ఆవేశపడతా ఉంది. polavaram మొత్తం పర్మిషన్లు తీసుకొచ్చింది ఎవరు తెలుసా మీకు? ఎన్ని పర్మిషన్లు తీసుకొచ్చారో తెలుసా? అసలు కాలువలు తవ్వింది ఎవరో తెలుసా? ఛత్తీస్గఢ్తో కానీ ఒరిస్సా కానీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే వాళ్ళని కూడా ఒప్పించి పర్మిషన్ తెచ్చింది ఎవరు? దాని పునాదులు వేసింది ఎవరు? ఇవాళ కృష్ణానదిలోకి నీరు వస్తుంది ఇప్పుడు గోదావరి నుంచి కుడికాల ద్వారా. దాని కారకులు ఎవరు? దాన్ని తవ్వించింది ఎవరు? తెలుగువారి చిరకాల వాంఛ అది, జీవితకాల అది కలగా మిగిలిపోకుండా నిజం చేయాలని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పూనుకొని అన్ని పర్మిషన్లు తీసుకొచ్చి దాన్ని మొదలుపెట్టిన సంగతి మర్చిపోతే ఎట్లా? ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది? రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో లోపభూయిష్టంగా అక్కడ కట్టడాలు కట్టడం వల్ల డయాఫ్రామ్ వాల్ ఎందుకు దెబ్బతింది? అది తెలియకుండా మాట్లాడితే ఎట్లా? ఆ డయాఫ్రామ్ వాల్ కట్టింది ఎవరు? కట్టినప్పుడు నాణ్యత చూడాల్సిన బాధ్యత ఎవరిది? అది మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు లేదంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు కాదు, అంతర్జాతీయ నిపుణులు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అదే అంతర్జాతీయ నిపుణులు ఏమంటున్నారు? ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది అన్నారు. దాని ప్యారలల్గా ఇంకో డయాఫ్రామ్ వాల్ కట్టాలి అన్నారు. ఎందుకు కట్టాలన్నారు?
అంటే గత గత ఐదేళ్లలో చోటు చేసుకున్నటువంటి జాప్యం వల్లే.
ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది కాబట్టి. ఆ డయాఫ్రామ్ వాల్ కట్టింది ఎవరు?
ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎస్ నా నారాయణమూర్తి గారు, కుసుమ గారు ఒక నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్.
మీరు కాదా? ఎందుకు మీరు అసలు మీ ఈ నిజాలన్నీ మర్చిపోయి నిజాలను తొక్కు పెడుతూ,
ఈరోజు ఫైల్స్ కూడా మేమే దగ్గర పెట్టామంటారా?
కుసు
ఫైల్స్ కూడా మేమే
ఆ
కుసు కుసుమ గారు
దగ్గర పెట్టుకున్నామంటారండి?
నిజాలన్నీ తొక్కు పెడుతూ
కుసుమ గారు కుసుమ
ఏం మాట్లాడుతున్నారండి?
మీరు ఇంకా తప్పు దొంగ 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 అని పరిగెడుతున్నట్టు ఇట్లా రంకెలు వేస్తే ఎట్లా?
గారు ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. నారాయణమూర్తి గారు వినిపిస్తోందా నా మాట మీకు?
రంకెలకు ఉపయోగం ఉండదు కదా.
ఎస్.